ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నూట ఇరవై ఐదవ కీర్తన రెండవ చరణము. ఇది ఒక యాత్రా కీర్తన. మోషే ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశానికి ఇజ్రాయేలు నడిపించడానికి వెళ్ళినప్పుడు ఎన్నో కష్టాలు, అవమానాలు, ప్రజల చేత ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అయితే ఎప్పుడైతే దేవుని యందు నమ్మకించి ఆయనకు ప్రార్థించి ఉన్నాడో మోషేకి దేవుడు తోడై ఉండి ఎటువంటి అపనిందలు, ఎటువంటి అవరోధాలు, సమస్యలు వచ్చినప్పటికీ వాటన్నిటిలో నుంచి దేవుడు మోషేకు విజయాన్ని చేకూర్చాడు. ఎందుకంటే మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడుగా పేరు పొందాడు కాబట్టి. ఈరోజు నీవు నేను మనందరము కూడా మనం మోషే వలె దేవుని యందు నమ్మిక ఉంచి మనం ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్యలో మనం నమ్మకం మాత్రం ఉంచి దేవునికి ప్రార్థించినప్పుడు వారు యెహోవా యందు ఎవరైతే నమ్మకం ఉంచి ఉంటారో వారందరూ కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే పచ్చని మొగ్గ వలె వారు పచ్చగా వారు ఉంటారు. వారి చుట్టూ దేవుని కాపుదల మెండుగా ఉండి వారు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ నీవు నమ్మితే దేవుడు ఆ సమస్యలో నుంచి నిన్ను బయటపడేసేవాడుగా ఉన్నాడు. నీ రక్షకుడై ఉన్నాడు. నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించి ఆదరణ కలిగించువాడై ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీ బంగారు పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నాయనా, ఈ యొక్క ఉదయకాలం లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు కదయ్యా, అందును బట్టి మీకు వందనములు తండ్రి. ఈ సమయమును చూడలేక ఎంతో మంది నాయన నశించిపోతూ ఉంటుండగా దేవా, మాపై మీ కృపను చూపించి మీ దయను చూపించి సజీవులెక్కలో ఉంచినందుకై మీ యొక్క బంగారు పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నిజమే నాయన, మీ యందు నమ్మిక ఉంచిన వారిని, మీ యొద్దకు వచ్చిన వారిని దేవా శరణం అని ఎవరైతే నీకు ప్రార్థిస్తూ ఉన్నారో వారెవ్వరిని తండ్రి మీరు వదిలిపెట్టి వాడువు కాదు కదా నాయన. తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకున్నందుకై మీకు వందనములు. ఎంతమంది కృంగి ఉన్నారో, ఎంతమంది నన్ను సమస్యలతో పోరాడుతూ ఉన్నారో, కొండలాంటి సమస్యలతో నాయన మరి ఎదురు పోరాడుతూ ఉన్నారో తండ్రి నాయన, అటువంటి వారందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ యందు ఎవరైతే నమ్మకము విశ్వాసం ఉంచి సమస్యలతో పోరాడుతూ ఉన్నారో ఆ సమస్యల్లో విజయం పొందుకునేలాగున సహాయము చేయండి యేసు నామములో.
ప్రతి ఒక్క సమస్య తొలగిపోవునుగాక యేసు నామములో. ప్రతి ఒక్క ఆ సమస్య, చీకటి క్రియలు వారి యొద్ద నుంచి వెళ్లిపోవునుగాక యేసు నామములో. ప్రతి ఒక్క గృహాన్ని మీరు దర్శించండి, మీరు దీవించి ఆశీర్వదించండి. కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ఐక్యతను, నెమ్మదిని దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది ఈ దినమున ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి యేసు నామములో. సహాయము చేయమని వేడుకుంటున్నాము దేవా. ఎంతమంది నాయన ఈ రోజున ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి చుట్టూ వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించి మరలా క్షేమముగా వారి కుటుంబాలు వారు చేరుకునేలాగున సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తూ ఉన్నారు, పరీక్షల్లో మంచి విజయాన్ని వారికి దయచేయండి. తగినటువంటి జ్ఞానాన్ని వారికి అందించి మంచి విజయంతో వారు పొందుకునేలాగున ముందడుగు వేయలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాము యేసయ్యా. తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎంతమంది వివాహం కాకుండా మిగిలిపోయినారో దేవా, తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి ఎంతమంది ఈ దినమున మరి రోగాలతో ఉన్నారో రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి, బలహీనులకు బలం చేకూర్చండి దేవా. మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. నాయన ఎంతమంది ఈ దినమున అనేక సమస్యలతో ఉన్నారో, తరగని రోగాలతో బాధపడుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాం దేవా. ఎంత వారందరినీ మీరు ఆ యొక్క సమస్య నుంచి బయటపడేయమని, ఒక మార్గాన్ని తెరవమని వేడుకుంటున్నాం దేవ. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను దయచేయండి. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారో ఏసయ్య వారి గర్భాలను మీరు ముట్టండి, వారిని స్వస్థత కలిగించి నాయన తండ్రి తల్లి అయ్యే భాగ్యాన్ని వారికి దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.